Surender Reddy దర్శకత్వంలో పవర్ స్టార్ Pawan kalyan హీరోగా ఓ సినిమా అనే సంగతి ఎప్పటి నుంచో వినిపిస్తుంది. ఈ సినిమాని పట్టాలెక్కించాలని నిర్మాత రామ్ తాళ్ళూరి శతవిధాలా ప్రయత్నించి విఫలమయ్యారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా ముందుకు వెళ్ళబోతుందన్న వార్తలు అభిమానుల్ని ఖుషి చేస్తుంది. అయితే ఈ ప్రాజెక్టు వెనుక చాలా కథ నడిచింది, ఇప్పటికీ నడుస్తూనే ఉంది. నిర్మాత రామ్ తాళ్ళూరితో పవర్ స్టార్ Pawan kalyan కు మంచి అనుబంధం ఉంది. జనసేన సపోర్టర్ కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన ఓడిపోయిన తర్వాత పార్టీని మళ్లీ బలోపేతం చేయాల్సిన అవసరం ఏర్పడింది. పవన్ ఆర్థికంగా నిలబడాల్సిన తరుణం. ఇలాంటి పరిస్థితుల్లో రామ్ తాళ్ళూరి కలిశారు. పవన్ వీరాభిమాని అయిన రామ్ ఎలాగైనా పవన్ తో సినిమా చేయాలని నిశ్చయించుకున్నారు. అందుకుగాను ఓ భారీ మొత్తం అడ్వాన్స్ గా కూడా ఇచ్చారు. అప్పటి వరకు పవన్ అందుకున్న అత్యధిక పారితోషికం కూడా అదే. ఇప్పటి వరకు వడ్డీలతో కలుపుకున్న ఆ పారితోషికం దాదాపు వంద కోట్ల రూపాయల వరకు అవుతుంది. అదే సమయంలో పవన్ పేరిట రామ్ తాళ్ళూరి ఓ స్థలం కొన్నారని, రిజిస్ట్రేషన్ కూడా చేయించారని, ఆ స్థలం రేటు ఇప్పుడు పది రెట్లు పెరిగిందని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. అదే సమయంలో Surender Reddy ని తీసుకెళ్లారు. వక్కంతం వంశీ చెప్పిన కథ పవన్ కు బాగా నచ్చింది. పైగా రామ్ తాళ్ళూరిపై పవన్ కు ఓ నమ్మకం ఏర్పడింది. తనకు ఎలాగైనా ఓ సినిమా చేసి పెట్టాలని డిసైడ్ అయ్యారు పవన్. అయితే ఆ తర్వాత ఎన్నికల్లో బిజీ అవ్వడం, హరిహర వీరమల్లు సినిమాని పూర్తి చేయాల్సి రావడం, మధ్యలో బ్రో, భీమ్లా నాయక్ లాంటి కథలు ఒప్పుకోవడం, ఇలా చాలా కారణాల వల్ల సినిమా ఆలస్యమైపోయింది. కాకపోతే రామ్ తాళ్ళూరికి ఇచ్చిన మాట పవన్ కు గుర్తే. అందుకే మళ్ళీ రామ్ తాళ్ళూరిని పిలిపించడం, సినిమా చేద్దామని చెప్పడం జరిగిపోయాయి. అయితే ఈలోగా ఓ ట్విస్ట్. ఏజెంట్ తర్వాత దర్శకుడు Surender Reddy కి చాలా గ్యాప్ వచ్చింది. ఈ విరామంలో చాలా మంది హీరోలకు కథలు కూడా చెప్పారు. వెంకటేష్ తో ఓ సినిమా దాదాపుగా ఫిక్స్ అయింది. కానీ అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఆ సమయంలోనే రవితేజకు ఓ కథ చెప్పడం, అది ఓకే అయిపోవడం చకచకా జరిగిపోయాయి. సూరి ఫామ్ లో లేకపోయినా తనతో ఉన్న అనుబంధం దృష్ట్యా రవితేజ సినిమాను ఓకే చేసేశారు. రవితేజతో సినిమా పట్టాలెక్కబోతున్న తరుణంలో మళ్ళీ పవన్ నుంచి పిలుపొచ్చేసింది. ఇప్పుడు సూరి డైలమాలో పడ్డాడు. సినిమాలు లేని పరిస్థితుల్లో తనకు ఛాన్స్ ఇచ్చిన రవితేజతో ప్రొసీడ్ అవ్వాలా, లేదంటే Pawan kalyan తో సినిమా చేయాలా అనేది తేల్చుకోలేని పరిస్థితి వచ్చింది. మరోవైపు Pawan kalyan కూడా సూరి వక్కంతం కాంబోలోనే చేస్తా అని గట్టిగా చెబుతున్నారట. పవన్ కండిషన్లు పెడితే ఇక నో చెప్పడానికి ఏముంది? పైగా రామ్ తాళ్ళూరి దగ్గర Surender Reddy ఇదివరకే అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. కాబట్టి రవితేజ సినిమాని పక్కన పెట్టి ఇప్పుడు పవన్ సినిమాపై దృష్టి పెట్టాల్సిన అవసరం వచ్చేసింది. కాకపోతే ఇక్కడ కూడా ఓ చిక్కు కనిపిస్తుంది.
పవన్ తో సినిమా అంటే చాలా విషయాల్లో రాజీ పడాలి. ఆయన సెట్ కి ఎప్పుడొస్తారో ఎప్పుడు వెళ్తారో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోనూ బిజీ కాబట్టి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కూడా కాబట్టి ఆయన షెడ్యూల్స్ ఆయనకుంటాయి. రోజుకి నాలుగైదు గంటల్లోనే ఆయన పార్ట్ షూట్ పూర్తవుతుంది. సూరి కథ స్పాన్ పరంగా చాలా పెద్దది. ఏకదాటిగా షూటింగ్ చేస్తే కనీసం రెండు వందల రోజులైనా పడుతుంది. పవన్ ఇలా వాయిదాల పద్ధతిలో డేట్లు ఇస్తే అనుకున్న సమయంలో సినిమా పూర్తి చేయడం చాలా కష్టం. అన్నింటికంటే ముఖ్యంగా Surender Reddy కూడా చాలా నిదానంగా సినిమా చేసే దర్శకుడే. ఆయన సినిమాని చాలా స్టైలిష్ గా తీయాలనుకుంటున్నారు. టైం పట్టేస్తుంది కాబట్టి ఒకసారి ఈ సినిమా పట్టాలెక్కితే ఎప్పుడు పూర్తవుతుందో కూడా చెప్పలేం. ఇన్ని షరతుల మధ్య ఈ సినిమా మొదలు కాబోతుంది. ఓజీ తర్వాత పవన్ చేయదగ్గ సినిమా ఏదైనా ఉందంటే అది ఇదే. ఎందుకంటే స్క్రిప్ట్ ఇది వరకే లాక్ అయిపోయింది కాబట్టి, ఇప్పటి వరకు ఆ నిర్మాత పారితోషికం కూడా ఇచ్చేశారు కాబట్టి ఎలా అయినా సరే ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళాలి. ఓ వారం పది రోజుల్లో పవన్ Surender Reddy మధ్య ఓ మీటింగ్ కూడా ఉండొచ్చు. ఆ తర్వాత వీరిద్దరూ ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది.